అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా తూర్పుగోదావరి జిల్లాలో పనిచేస్తున్నానండి. ప్రస్తుతం మనం పసుపులేటి లక్ష్మణరావు గారి పొలం ఆ, లో ఉన్నామండి, మిర్చి పొలంలో ఉన్నామండి. ఈ మిర్చి పొలం వచ్చేసి గన్నవరం గ్రామం, ఆ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఉందండి.
అల్లూరి డిస్టిక్.
అయితే ఈ ఎంటెక్ మిర్చిలు ఎలా పనిచేసింది, దాని రిజల్ట్ ఎలా ఉందని మన రైతు గారి మాటలే ఉందండి. నమస్తే అండి.
నమస్తే అండి. నేను దిలీప్ గారు నాకు పదిహేను రోజుల క్రితం మా పొలం దగ్గర నేను ఉంటే పొలం దగ్గరకు వచ్చి నాకు పరిచయం అయ్యి ఎంటెక్ అని మందు అని ఒక అరెకరానికి ఒక బ్యాగ్ వాడిచ్చారు. వాడిన తర్వాత వారానికి మంచి రిజల్ట్ ఉంది. రిజల్ట్ తర్వాత నేను వాడిన తర్వాత దా- ఆ మందు పనితనం చూసి ఆ మందుని వచ్చి నేను అదనంగా ఇంకా పదహారు ఎకరాలకి నేను ప పదహారు బ్యాగులు తెచ్చుకొని వాడటం వల్ల నాకు ఎక్కువ తోట మంచి గ్రోతింగ్ వచ్చింది. ప్లస్ మంచి బుష్ టైప్ వచ్చింది, చెట్టు కూడా మంచి వైలు ఉంది. ఈ మందు వాడటం వల్ల నాకు చాలా ఆ, మన దిగుబడి పెరిగే అవకాశం నైంటీ పర్సెంట్ అవకాశం ఉంది. ప్లస్ ఈ మందు వాడుకోవాలంటే యూరియా ఉన్న పరిస్థితిలో యూరియా దొరకటం లేదు కాబట్టి ఈ సిచ్యువేషన్లో ఈ ఐదు కేజీల బ్యాగ్ మనకి ఒక అరెకరానికి వాడుకుంటే మనకి చాలా వైరస్ నుంచి పురుగు నల్లిని తట్టుకుని వచ్చేసి ఇటువంటి మందు వాడటం వల్ల చాలా ఉపయోగం. మనకి యూరియా దొరకని స్టేజీలో ఈ మందు వాడటం వల్ల చాలా ఉపయోగకరంగా రైతుకి చాలా మేలుదాయకం. యూరియా వాడటం నేను విపరీతంగా నల్లి వస్తుంది, దోమ తెల్ల దోమ ఇవన్నీ వస్తుంది, వైరస్ రెసిస్టెన్స్ బారిన పడకుండా దీన్ని కాపాడుకోవడం ఈ మందు వాడటం వల్ల చాలా ఉత్తమం. ఇది వాడుకుంటే రైతుకి చాలా ప్రయోజనకరమని నా అభిప్రాయం.
అలాగే మనకేమైనా పచ్చదనం అది మీరు అబ్జర్వ్ చేశారు కదా, ఇన్ని రోజుల నుంచి ఇలా ఉంది?
నేను ఈ మందు వాడిన వారం తర్వాత చాలా చాలా అంటే చాలా నేను వాడిన పొలానికి వాడిన పొలం మీరు ఫస్ట్ వచ్చి డెమో దిలీప్ గారు వచ్చి డెమో చేసినాక వాడిన పొలానికి వాడిన పొలానికి చాలా డిఫరెన్స్ ఉంది. కనీసం నేను రేపు మన పాటలు పాటలు కూడా ఒక కట్ట అదనంగా కాంప్లెక్స్ ఎరువు తగ్గించుకొని ఈ బ్యాగ్ వాడటం వలన దీని మందు మనకి దిగుబడి పెరిగింది. ఆ మందులు ఎరువులు తగ్గించుకొని ఇది ఒక బ్యాగ్ వేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. నా అభిప్రాయం బాగుంది.
ఓకే సార్, thank you అండి.
ఆ.